వెంకటేష్ బాబు, వెంకటేష్ ఇలా రానైనా.
ఏమిటమ్మా నాతో పని ఏమిటి?
ఊరంతా అదే తీరుగా చెప్పుకుంటున్నారా?
మీకు అన్ని వింతలేగా.
మన ఇంట్లో సమస్య అయితే మనం చక్కబెట్టుకోవచ్చు.
అయినా ఎవరు చెప్పారు నీకు? ఆ భీముడు చెప్పాడా?
ఏ వాడు కాకపోతే ఊళ్ళో మనుషులు లేరా? నలుగురు తీరుగా బజార్లో కూర్చొని జోదమాడుతున్నామంట, అది తప్పు కదా?
ఏదో కాలక్షేపానికి కట్టి పేకాడ, మీకు అది తప్పులాగా అనిపించవచ్చు.
చూడు బాబు, అది పోను పోను నీ అలవాటుగా మారుతుందని నా భయం.
నువ్వు భయపడాల్సింది నా గురించి కాదమ్మా, అన్నయ్యల గురించి.
ప్రతిదానికి అన్నయ్య నాన్న ఇదేనా? వేరే ఆలోచన లేదా?
మా బతికేంతో మాకు బాగా తెలుసమ్మా, నువ్వు చెప్పనక్కర్లేదేమో.
అలా తుస్కారంగా మాట్లాడకరా, నేను నీ తల్లినిరా.
తల్లివైతే ఎలా చేస్తావా? చీటికి మాటికి దోశలాగా రోడ్డు మీద నిలబెడుతున్నావు కమ్మా.
అది కాదురా, నా మాట వినరా, నీ భవిష్యత్తు పతనం అయిపోతుంది, నా మాట వినరా.
నీ మాట విన్నట్టున్నావు, ఏమైనా చేసుకో.
అది కాదురా బాబు, నా మాట వినరా.
నీ మాట వినే టైం ఎప్పుడో దాటిపోయిందమ్మా, ఇంక ఏం చేస్తావేమో, పరిస్థితులంతా చేయి దాటింది. వస్తా.
అమ్మా అమ్మా, ఎందుకమ్మా వాళ్ళ గురించి ఆలోచించి నీ ఆరోగ్యం అలా పాడు చేసుకుంటావు?
అది కాదురా చిన్న, ఎందుకు వీళ్ళు తయారవుతున్నారో అర్థం కావట్లేదురా.
అమ్మా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడంలోనే కలుస్తాయి. వారు ఎంత చెప్పినా వినరమ్మా.
అది కాదు బాబు, మీ నాన్నగారు నిన్ను చెల్లాయిని చూసుకుని ఈ బాధనంతా దిగమిగుతున్నారు. ఈ విషయం ఆయనకి తెలిస్తే ఆయన ఏమైపోతారు?
అమ్మా, రామయ్య గారికి పెద్ద కొడుకు ఇలా చేస్తున్నాడంటే నాకు చిన్నతనంగా ఉంది. బజట్లో తలెత్తుకు తిరగలేకపోతున్నానమ్మా.
చిన్నవాళ్ళు తప్పు చేస్తే మందలించాల్సిన వీడే.
వీడే ఇలా అయిపోతే మనం ఏం చేద్దాం బాబు?
అమ్మా, అన్నయ్యని ఏమిటన్నయ్యా ఇది అంటే నువ్వు నోరు మూసుకొని పోరా అంటున్నాడమ్మా. అమ్మా, నాన్నని నిన్ను ఈ ఇల్లుని చక్కదిద్దటానికి నేను ఎంతటి త్యాగమైనా చేస్తానమ్మా.
అవును బాబు, ఇంటికి చిన్నవాడివైనా పెద్దవాడివైనా నువ్వే ఎలాగైనా ఇంటిని చక్కబెట్టు బాబు, ఇంటిని చక్కబెట్టు.
పదమ్మా, మన పెద్దన్నయ్య మూర్తి ఆ సాని కొంపల్లో పడి ఈ లోకాన్నే మర్చిపోతున్నాడు. ఎలాగైనా తీసుకొద్దాం రామ్మా.
అక్కడికి నేను రాను బాబు, నేను రాను.
అమ్మా అమ్మా నేనుండగా రామ్మా.
తప్పదా?
అమ్మా, మనం చేసిన మంచి మనల్ని వదిలి ఎక్కడికి పోదమ్మా, నేనుండగా రామ్మా.
ఏడి నిద్రపోతున్నాను కాదు.
ఏముందిలే, ఏ టైట్ అయ్యి
సరే గాని నా కోసం ఏం తీసుకొచ్చారు?
నీకోసమా? ఇదిగో.
ఐదు రూపాయల ద్రాక్షలు నక్లీస్ ఉంది. అబ్బా ఎంత బాగున్నాయండి. ఇంకేం తీసుకొచ్చారు?
అంత బాగున్నాయా? మరి నీకోసం మరొకటి తెచ్చాను, చెప్పుకో చూద్దాం.
మల్లెపూలా?
మల్లెపూల అవి మూరల మూరలుగా ముందుగానే కొంటారుగా.
మరి పట్టు చీరలు ఏమైనా తీసుకొచ్చారా?
పట్టు చీరలా అది అప్పైనా సప్పైనా బీరువా నింపుతారుగా.
అబ్బా మరి ఏం తీసుకొచ్చారు చెప్పండి.
చెప్పలేనని ఒప్పుకో, నేను చెబుతాను.
సరేలే ఒప్పుకున్నాను, చెప్పండి.
మొన్న రెండు ఎకరాల్లో మిరగాయలమ్మి నీకోసం హారం చేపించా.
ఆ, ఏది?
ఆ కంసలవాడి దగ్గర ఇంకా తయారుగాల.
ఆహా, అవునా? మరి ఇంకేం తీసుకొచ్చారండి?
ఇంకేం తీసుకొచ్చాను చింత? చూడు చింత, ఈ లోకానికి చింతామణివి, నాకు మాత్రం వజ్రాలమణివి.
ఉమ్,
ముందు ఆట చూసుకుందాం, ఆ తర్వాత పాట చూసుకుందాం.
మీకంటేముందండి, ఈ రేయంతా మీ సొంతమేగా, మీకెదురు చెప్పేవాళ్ళు ఎవరున్నారు?
అంతేలే కానీ చూడు చింత, నేను కోరుకుంటే కోటి మంది అమ్మాయిలతో రాసకేలి శృంగార కల్పాలు జరుపుతాను.
ఉమ్, ఉమ్.
ఇష్టమైన అమ్మాయిని అనుభవిస్తాను.
అమ్మో అమ్మో
కానీ నీలాంటి పొగరబోతును మళ్ళా అనుభవించాలన్న తపన నాలో కలుగుతుంది. రా.
అమ్మో.